నేడు రేపు వైఎస్ జగన్ తిరుమల పర్యటన. రేపు ఉదయం శ్రీవారిని దర్శించుకోనున్న ఏపీ మాజీ సీఎం. తిరుపతి విమానాశ్రయంలో భారీగా పోలీసుల మోహరింపు. శాంతి భద్రతల పరిరక్షణలో భాగంగా జగన్ను వెనక్కు పంపే ఛాన్స్. జగన్ తిరుమల పర్యటనపై డిప్యూటీ సీఎం స్పందన. డిక్లరేషన్ అనేది టీటీడీ చూసుకుంటుంది అన్న పవన్. ఒక హిందూ ద్వేషి శ్రీవారి మెట్లెక్కడం శోచనీయం. జగన్ తిరుమల పర్యటనపై భానుప్రకాష్ ఫైర్. ప్రసాదం అపవిత్రం చేసిన వారు తిరుమల ఎందుకు వెళ్తున్నారు? ఇది కరెక్ట్ కాదన్న బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్. శ్రీవారి సొమ్ము తినడంలో జగన్ కు మజా ఉంది. నెయ్యి స్వచ్ఛమైంది కానప్పుడు చర్యలెందుకు తీసుకోలేదన్న మాధవీలత. ఆధారాలు లేకుండా తిరుమల లడ్డు కల్తీ అనడం తప్పు. కల్తీ ఆరోపణలపై సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలన్న వంగా గీత. కులాలు మతాల పేరుతో ప్రజలను రెచ్చగొడుతున్నారు. పవన్ బాధ్యతారాహిత్యంగా వ్యవహరిస్తున్నారన్న పేర్ని నాని. పార్టీ మారుతున్నట్టు వస్తున్న వార్తల్లో నిజం లేదు. సోషల్ మీడియా ప్రచారాన్ని ఖండించిన దాడిశెట్టి రాజా. సైబర్ నేరాలు గ్లోబల్ ఇష్యూగా మారింది. ప్రజల్లో అవగాహనతోనే అరికట్టడం సాధ్యమన్న అనిత. నేడు ప్రజాభవన్లో ప్రవాసీ ప్రజావాణి. గల్ఫ్ కార్మికులు, ఎన్ఆర్ఐల నుంచి వినతుల స్వీకరణ. తెలంగాణలో రైతు సమస్యలపై ప్రత్యక్ష కార్యాచరణకు కమలం పార్టీ. సెప్టెంబర్ ముప్పైన ధర్నా చౌక్ వేదికగా ఇరవై నాలుగు గంటల దీక్ష. నూతన లిక్కర్ పాలసీకి అనుగుణంగా ప్రభుత్వం చర్యలు. రిటైల్ లిక్కర్ షాప్లకు అనుమతిస్తూ చట్ట సవరణకు ఆర్డినెన్స్ జారీ. బీఆర్ఎస్ పాలనలో వ్యవసాయ రంగానికి సువర్ణ అధ్యాయం. మంత్రమేస్తేనో మాయమేస్తేనో జరిగింది కాదన్న హరీష్ రావు.
కేటీఆర్ కు సృజనారెడ్డి లీగల్ నోటీసులు. అమృత్ పథకం టెండర్లలో అవినీతి ఆరోపణలపై నోటీసులు. తెలంగాణ స్టేట్ హౌసింగ్ కార్పొరేషన్ ఉద్యోగుల డిప్యూటేషన్ రద్దు. ఉద్యోగులకు ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి సంబంధించిన బాధ్యతలు. జనసేన గూటికి బాలినేని, సామినేని రోసయ్య. పార్టీ కండువా కప్పి ఆహ్వానించిన జనసేనాని. జగన్ ఏకపక్ష నిర్ణయాల వల్లే పార్టీని వీడాల్సి వచ్చింది. మాజీ సీఎంపై బాలినేని సంచలన ఆరోపణలు. మూసీ పరిసర ప్రాంతాల్లో ఆక్రమణలపై ప్రభుత్వం దృష్టి. అక్రమ కట్టడాలను గుర్తించి మార్కింగ్ చేస్తున్న అధికారులు. హైడ్రా ఏకపక్షంగా వెళ్తోంది. సీఎం రేవంత్ కు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి లేఖ. డ్రగ్స్ కేసులో సినీ నటుడు అభిషేక్ అరెస్ట్. గోవాలో అదుపులోకి తీసుకున్న తెలంగాణ న్యాబ్ పోలీసులు. శివసేన యూబీటీ కీలక నేత సంజయ్ రౌత్ కు ఎదురుదెబ్బ. పరువు నష్టం కేసులో పదిహేను రోజుల జైలు శిక్ష విధించిన ముంబై కోర్టు. శ్రీశైలం ప్రాజెక్టుకు స్వల్పంగా కొనసాగుతున్న వరద నీరు. ఎడమ జల విద్యుత్ కేంద్రంలో విద్యుత్ ఉత్పత్తి యథాతథం. నేటి నుంచి బంగ్లాదేశ్తో భారత్ రెండో టెస్ట్. క్లీన్ స్వీప్ లక్ష్యంగా బరిలోకి టీమిండియా.